ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. మొదటి దిన వృత్తాంతముల గ్రంథం 5వ అధ్యాయం 22వ వాక్యంలో మొదటి భాగం. యుద్ధమందు దేవుని సహాయం వారి కలుగుడు చేత శత్రువులు అనేకులు పడిపోయిరి. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. నిన్నటి దినం యుద్ధభూమి అని మన జీవితం, మన హృదయం యుద్ధభూమి అనే సంగతిని జ్ఞాపకం చేసుకున్నాం. ఈ యుద్ధభూమిలో జయించాలనే ఉద్దేశంతో యుద్ధానికి మనం ప్రారంభిస్తామనే సంగతిని కూడా నిన్న జ్ఞాపకం చేసుకున్నాం. అదే కోణంలో ప్రభువారు ఈవేళ యుద్ధమందు దేవుని సహాయము వారికి కలుగుడు చేత శత్రువులు అనేకులు పడిపోయిరి. మనందరికీ తెలిసిందే, యెహోషువ గారి నాయకత్వంలో వాగ్దాన భూమిలో ప్రవేశించడానికి బయలుదేరితే మొదటగా యెరికో ఎదురైంది. అక్కడ యెహోషువ గారు ప్రార్థన చేయుచుండగా దూసిన కత్తి చేతబట్టి ఉన్న దేవుని దూత అక్కడ ప్రత్యక్షం అవటం, అయ్యా నీవు మా పక్షం వాడివా మా శత్రువుల పక్షం వాడివా అంటే నేను యెహోవా పక్షం వాడిని అన్నాడు. చూసారా, యుద్ధంకి సిద్ధపడుతున్నారు, వాగ్దాన దేశాన్ని స్వతంత్రించుకోవటానికి బయలుదేరారు. ఆ బయలుదేరిన సమయంలో ఒక ప్రత్యక్షతను దేవుడు యెహోషువ గారికి ఇచ్చాడు. అతను దేవుని దూత, దేవుని పక్షంగా యుద్ధాలు చేసేవాడు, కత్తి చేత పట్టుకుని ఉన్నాడు. ఈ ప్రత్యక్షత యెహోషువ గారు చూసి ఆయనతో మాట్లాడుతున్నాడు, అయ్యా నువ్వు మా పక్షం వాడవా శత్రువుల పక్షం వాడవా అంటే నేను యెహోవా పక్షంగా ఉన్నాను. యుద్ధమందు దేవుని వారికి సహాయం చేశాడు గనక శత్రువులు పడిపోయారని మనం చదువుకున్న వాక్య భాగం. ఇక్కడ దేవుని యొక్క సహాయం, నేను దేవుని పక్షంగా వచ్చాను, మీరు దేవుని పక్షంగా ఉన్నారా, నేను మీకు సహాయం. మీకు శత్రువులుగా ఉన్నవారు దేవుని పక్షంగా ఉన్నారా, వారికి సహాయం. యెహోషువ గారు వెంటనే దేవుని పక్షంగా ఉన్నవారమనే విశ్వాసాన్ని దేవదూతకు అర్థమయ్యే రీతిలో అంతరంగంలో ప్రకటన చేశాడు. మన జీవితంలో కూడా కొన్ని పరిస్థితుల్లో కొన్ని ప్రశ్నలు మనలోకి వస్తాయి. ఖచ్చితమైన సమాధానం చెప్తే విజయం మందే. ఖచ్చితమైన సమాధానం చెప్పకుండా తప్పు సమాధానం చెప్పామంటే ఖచ్చితంగా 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 నష్టపోతాం.
దినకరనాయ్ గారు ఒకసారి ప్రభువారు కనపడి, నీకేం కావాలంటే, అయ్యా నాకు ఆత్మ సంబంధమైన 9 వరాలు కావాలని అడిగాడంట. అప్పుడు ప్రభువారు దయచూపి దయగలిగి మళ్ళీ ఇంకో మాట అడిగారు, ఆత్మ సంబంధమైన 9 వరాలు కావాలా, 9 వరాలు అనుగ్రహించే దేవుడు కావాలా? వెంటనే ఆత్మలో ప్రేరణ చేత ఆత్మవరాలు ఇచ్చే దేవుడే కావాలయ్యా అన్నాడు. మన మనస్సులో ఏదుందో ఏదైనా అడిగినప్పుడు అదే చెప్తాం, అదే చెప్తాం. మనం చెప్పే సమాధానాన్ని బట్టి యెహోవా పక్షంగా ఉన్న దేవదూత లేక మనకు శత్రువులుగా ఉన్న వారి పక్షంగా ఉన్న దేవదూత అనేది నిర్ణయించబడద్ది. యుద్ధం ఖచ్చితమే, యుద్ధం లేకుండా ఉండదు. ప్రతిరోజు యుద్ధమే. నిద్రపోతున్న యుద్ధమే, కళ్ళు తెరిచిన యుద్ధమే, కళ్ళు మూసుకున్న యుద్ధమే. ఎందుకంటే అపవాది అంత బలంగా భూమి మీద పనిచేస్తున్నాడు. చాలా శ్రద్ధగా, చాలా ప్రాంప్ట్గా. అంత శ్రద్ధగా పనిచేసేవాడిని ఓడించాలి అంటే ఖచ్చితంగా ఆత్మ సంబంధమైన బలం మనకు అవసరం. అది దేవుని వలన సహాయం. మనం మానవులమే. మన వయసు, ఇప్పుడు నా వయసు 70 సంవత్సరాలు. సాతాను యొక్క వయస్సు ప్రభువారు ఎప్పుడు సృష్టించాడో అప్పటి నుంచి సుమారుగా లక్షల సంవత్సరాలే. అదిగాక దేవుడు అతనికి మరుగు లేకుండా అన్నీ చెప్పాడు. మనకు చాలా తెలియవు, చాలా అంటే చాలా. మనకి ఆకాశ నక్షత్రాలు ఎన్ని ఉన్నాయో తెలియదు, కానీ ఒక నక్షత్రం మనకి ఎంత తెలుసో అంతే తెలుసు మనకు అన్నమాట. అంటే కోట్ల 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 నక్షత్రాలు ఉంటే మనకు అర్థమైంది ఒక నక్షత్రం అంతా. కనుక మనకు తెలియదు. లూసిఫర్కి దేవుడు చాలా స్పష్టంగా అన్నీ చెప్పాడు, అతనికి అన్నీ తెలుసు, మనకు తెలియదు. పరలోకంలో జరిగే సంభవాలు, యుద్ధ ప్రణాళికలు, యుద్ధ నైపుణ్యాలు ఎవరు ఏంటి అనేది అతనికి బాగా తెలుసు. మన మీదేం పెద్ద అన్నీ ఉపయోగించడు. దేవుని యందు విశ్వాసం లేకుండా ఎలాగా మనం చేయబడాలో అది మాత్రమే ఉపయోగిస్తాడు. అన్నీ ఉపయోగించడం మనకంత అవసరం కూడా లేదు అతనికి.
దేవుణ్ణి నమ్మకుండా, దేవుని మాట నమ్మకుండా చేస్తాడు. అదే ఆదికాండం 2వ అధ్యాయంలో జరిగింది, ఆ తర్వాత జరుగుతుంది కూడా. దేవుడు చెప్పిన మాట నమ్మని స్థితి అపజయం. దేవుని మాట నమ్మితే యుద్ధమందు ఖచ్చితంగా మనకు సహాయం. ఆత్మదేవుడి సత్యాన్ని ప్రభు యేసుక్రీస్తు వారి మన మహిమ కొరకు మన హృదయాల్లో విప్పునుగాక. Thank you and God bless you.